మేడ్చల్ జిల్లా పద్మశాలి మహిళా సంక్షేమ సంఘం సువర్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగాడి లక్ష్మారెడ్డి గారు. ఈ కార్యక్రమంలో దుమ్మాయిగూడ మున్సిపల్ చైర్మన్ పర్నిత్ రెడ్డి గౌడ్ గారు, అఖిల భారతీయ పద్మశాలి జాతీయ మహిళా అధ్యక్షురాలు వనం దుశంకల గారు, అఖిల భారతీయ పద్మశాలి జాతీయ అధ్యక్షుడు కె స్వామి గారు, అఖిల భారతీయ రాజకీయ విభాగం అధ్యక్షుడు బొల్లా శివశంకర్ గారు, జిల్లా అధ్యక్షుడు గణేష్ గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు ప్రవళిక గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి పద్మ గారు, వందలాది మంది మహిళలు పాల్గొన్నారు.
ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. ఇంత బిజీ షెడ్యూల్ లో ఉన్నా కానీ చాలా మంది ఇన్వైటీస్ ఉన్నారు. కార్డ్ చూస్తే ఫుల్ పేరు ఉన్నాయి, కానీ టైం తీసుకొని మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసినందుకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్న గురించి నేను రీసెంట్ గానే ఉన్నాను, విన్నారు. చాలా మోటివేషనల్, హెల్పింగ్ నేచర్, చాలా కూల్ మైండెడ్. ఇట్లాంటి ఆ, మీరు.
ఊళ్ళలో చాలా మంది మనం విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం ఉన్నాం. పద్మశాలి కమ్యూనిటీ అంటే ప్రతి ఒక్కరితోటి ఒక సోదర భావంతో మరి మూవ్ అవుతారు. ప్రతి ఒక్కరు కూడా పద్మశాలి సోదరులందరూ కూడా ఒక వరుస పెట్టుకొని అన్న తమ్మి అక్క చెల్లి అనే వరుసలు పెట్టుకొని మంచి కలయికతోటి అందరితోటి మిక్స్ అయి ఉంటారు. కాబట్టి పద్మశాలి మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇంకొక విషయం చెప్తా సోదరి సోదరులారా, నన్ను కేసీఆర్ గారు ఆశీర్వదించి మల్కాజ్గిరి పార్లమెంట్కు ఎంపీ అభ్యర్థిగా నన్ను పంపించడం జరిగింది. నేను కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఉప్పల్లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మహిళా దినోత్సవం చేస్తున్నా అంటే ప్రతి సంవత్సరం మహిళల గురించి నేను మహిళా దినోత్సవం చేస్తాను. అదొకటే కాకుండా ఎందరో పేద స్టూడెంట్స్ ని వేలాది మందిని చదివించిన, అట్లే పేద మహిళల గురించి.